గొప్ప మానవతావాది. ఒక ఊరిలో బాగా ధనవంతుడు ఒక ఆయన ఉండేవాడు. అయితే అతడికి వృద్ధాప్యం సమీపించడంతో తన ఆస్తిని సమభాగాలుగా చేసి తన ముగ్గురు కొడుకులకు పంచి ఇచ్చాడు. కాని తరతరాలుగా వస్తున్న వంశగౌరవానికి ప్రతీక అయిన చాలా విలువగల బంగారు కడియాన్ని మాత్రం తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ కడియాన్ని ఎందుకు పంచలేదనేది కూడా కొడుకులకు ఇలా వివరించాడు. ఆఖరుకు నాకు మిగిలిన ఈ బంగారు కడియం విభజించడం సాధ్యం కాని పని. కనుక మీ ముగ్గురిలో ఎవరు నిజమైన గొప్ప మానవతావాదో నేను కనుగొన్నాకనే ఈ బంగారు కడియం వాడికి దక్కుతుంది అని కొంతకాలం షరతు విధించాడు. తరువాత అతని ముగ్గురు కొడుకులు మూడు దారులలో వెళ్లారు. కాలం అతి వేగంగా సాగిపోయింది. అతను నిర్ధారించిన సమయం ఆసన్నమైంది. ముగ్గురు అన్నదమ్ములు తండ్రి దగ్గరకు తిరిగి వచ్చారు. ఒక్కొక్కరు తన మానవతా చర్యలను చెప్పుకోసాగారు. వారిలో పెద్దవాడు ఇలా మొదలుపెట్టాడు. నాన్నా, ఒకరోజు నా దగ్గరకు ఒక అపరిచితుడు వచ్చాడు. తన ధనాన్ని అంతా నాకు అప్పగించి తను తిరిగి వచ్చేంత వరకు దాన్ని భద్రంగా ఉంచమని కోరాడు. నేను సరే అన్నాను. రాసి ఇచ్చిన పత్రంలా కేవలం నా మాటను అతను స్వీకరించి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులయ్యాక అతను తిరిగి వచ్చి తన డబ్బుని ఇమ్మన్నాడు. నేను దానిని తిరిగి ఇవ్వకుండా నా దగ్గర ఉంచేసుకునేవాణ్ణే. కాని నిజమైన మానవతావాదిని కాబట్టి ఆ డబ్బు వడ్డీతో సహా కలిపి అతనికి అప్పగించాను. కాబట్టి ఇప్పుడు నీవే చెప్పు, ఆ బంగారు కడియానికి నేను తగినవాణ్ణే కదా అన్నాడు. అప్పుడు తండ్రి,
కాని అబ్బాయి, లోకంలో అంతరాత్మ ఉండే వ్యక్తులు చేసినట్లే నువ్వు కూడా చేశావు
అన్నాడు. ఇక రెండో కొడుకు ప్రారంభించాడు. నా సముద్ర ప్రయాణంలో వాన ఉరుములతో సహా పెనుతుఫాను చెలరేగింది. ఆ తరుణంలో ఓడ పైభాగం మీద ఒంటరిగా నుంచున్న ఒక అమాయకుడు తూలి లోతైన సముద్రంలో పడిపోయాడు. అతడిని కాపాడాలని ఎవ్వరూ అనుకోలేదు. కాని నిజమైన మానవతావాదినైన నేను మాత్రం భయంకరంగా విజృంభించే కెరటాలలోకి దూకి ఆ అమాయకుడిని రక్షించాను. నాన్న, ఇప్పుడు చెప్పు, నేను యథార్థమైన మానవతావాదినే కదా అన్నాడు. దానికి ఆయన తండ్రి,
మంచి పనే చేశావు నాయనా. నీ జీవితాన్ని నీవు లక్ష్యపెట్టగా తెగించావు. అది చాలా ఘనకార్యమే. కాని పిరికి పంద కానివాడు ఎవరైనా సరే సరిగ్గా అలాగే చేసేవాడు
అన్నాడు. ఆఖరి కొడుకు తన అనుభవాన్ని ఇలా చెప్పసాగాడు. నాన్నా, నేను గొర్రెల మందకు కాపరిగా ఉండేటప్పుడు చల్లని గాలి నా శత్రువును నిద్రపుచ్చింది. ఆ సుఖనిద్రలో ఏటవాలుగా ఉండే చోటుకు అతను దొర్లిపోయాడు. ఇంకా కొంచెం దొర్లితే అతను తప్పకుండా చనిపోయేవాడే. నేను అక్కడికి అతన్ని పోనివ్వలేదు. అతను నా శత్రువైనా అతన్ని నిద్రలేపి జరగబోయే విపత్తు నుండి అతన్ని రక్షించాను
అని ముగించాడు.
అతని తండ్రి గర్వంగా పొంగిపోతూ,
అబ్బాయి, నీవు అత్యంత ఘనమైన కార్యాన్ని చేశావు. శత్రుత్వాన్ని, పగను మనస్సు నుండి బహిష్కరించడానికి అత్యంత గొప్ప హృదయం కావాలి. నీవే నిజమైన గొప్ప మానవతావాదివి. నిస్సందేహంగా ఈ బంగారు కడియం నీకే చెందుతుంది
అని దానిని సంతోషంగా తన చిన్న కొడుక్కి బహూకరించాడు. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు. చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది. వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది.
నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది
అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది. ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా అని అడిగింది.
తప్పకుండా వదిలేస్తాను
అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది. ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు. మళ్ళీ వచ్చావేంటి అని అడిగింది కప్ప.
నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను
అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి, ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి, అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్లిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను, వస్తా అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు.
ముగ్గురు కొడుకులు. ఒక ఊరిలో ధర్మయ్య అనే పలుకుబడి కలిగిన పెద్దాయన ఒకరు ఉండేవాడు. అయితే అనుకోకుండా ఓసారి ఆయనకు సుస్థి చేసి మంచాన పడ్డాడు. ఒకరోజు ఆయన తన ముగ్గురు కొడుకుల్ని పిలిచి,
ఒరే అబ్బాయిలు, ఇక నేను ఎంతో కాలం బతుకుతానని నమ్మకం లేదు. కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బు, బంగారం, పొలం మీ ముగ్గురికి సమానంగా పంచాలని అనుకుంటున్నాను. మీరేమంటారా
అని అడిగాడు. అందుకు అందరిలోకి చిన్నవాడైన రాము అంగీకరించగా, పెద్ద కొడుకు సోము, రెండో కొడుకు గోపి తమకు పొలం వద్దని డబ్బు బంగారమే కావాలంటూ పట్టుబట్టారు.
సరే, అయితే మీ ఇష్టం. డబ్బు, బంగారం, పొలంలో ఎవరెవరికి ఏమి కావాలో నిర్ణయించుకుని నాకు చెప్పండి
అన్నాడు తండ్రి. వెంటనే మొదటి కొడుకు సోము భార్య భర్తను గదిలోకి పిలిచి,
చూడండి, మీరు బంగారం తీసుకోండి. అది పాతకాలం బంగారం, మేలైన రకం. ఇప్పుడు బంగారం మంచి ధర పలుకుతుంది
అని చెప్పింది. సోము భార్య మాటకు సరేనని తల ఊపి తండ్రి దగ్గరకు వెళ్లి తనకు బంగారం కావాలన్నాడు. రెండో కొడుకు గోపి భార్య కూడా భర్తను లోపలికి పిలిచి,
ఏమండోయ్, మీరు డబ్బు తీసుకోండి. ఎంచక్క మనం పట్నం వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి పెద్ద ధనవంతులం కావచ్చు. ఈ పల్లెటూరులో నేనుండలేను బాబు. అయినా బీడు భూమి మనకెందుకు? ఎంతకాలం కష్టపడితే అంత డబ్బు సంపాదించగలం
అన్నది. గోపి కూడా భార్య మాటకు తల ఊపి వెళ్లి తండ్రితో తనకు డబ్బు కావాలన్నాడు. పాపం అమాయకుడైన రాము మాత్రం చేసేది లేక అన్నయ్యల మాటను కాదనలేక తన వాటాగా మిగిలిన పంటలు పండని పొలాన్ని తీసుకున్నాడు. అలా కాలం గడిచిపోసాగింది. ఆ తరువాత ధర్మయ్య కాలం చేశాడు. భార్యను తీసుకుని సోము పట్నంలో కాపురం పెట్టాడు. అతని భార్యకు బంగారమంటే మహామోజు. రోజుకొక నగ సింగారించుకుని ఇరుగు పొరుగు ఇళ్లకు వెళ్లి గొప్పగా ప్రదర్శించేది. ఇదంతా బాగా గమనించిన దొంగలు ఒకరోజు అర్ధరాత్రి సోము ఇంట్లో జొరబడి ఉన్న బంగారమంతా దోచుకెళ్లారు. భార్యాభర్తలిద్దరూ లబోదిబోమని ఏడుస్తుంటే ఓదార్చడానికి ఇరుగు పొరుగు వారు ఒక్కరు కూడా రాలేదు. డబ్బు తీసుకుని పట్నం వెళ్లిన గోపి వ్యాపారం ప్రారంభించాడు. కొద్ది రోజులకే వ్యాపారంలో నష్టం రావడం మొదలైంది. వాళ్ల సలహా వీళ్ల సలహా విని ఉన్న డబ్బంతా వ్యాపారంలో పెట్టాడు. అనుభవం లేనందువల్ల బాగా మోసపోయి దివాలా తీశాడు. అమాయకుడైన రాము, అతని భార్య ఇద్దరు అహోరాత్రులు కష్టపడి బీడు భూమిని మంచి వ్యవసాయ భూమిగా మార్చేసి చక్కని పంటలు పండించడం మొదలుపెట్టారు. పట్నం వెళ్లిన అన్నలిద్దరూ బతుకు తెరువులేక తమ్ముడి దగ్గరకొచ్చి బావురుమన్నారు. అతనికి బంజరు భూమిని అంటగట్టి మోసం చేసి తమ స్వార్థం తాము చూసుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని ఇద్దరూ పశ్చాత్తాపడ్డారు. సిగ్గుతో తల వంచుకుని తమ్ముడికి క్షమాపణ చెప్పుకున్నారు. ఆ తరువాత నుండి ముగ్గురూ కలిసి వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి సంతోషంగా జీవించసాగారు.
ఈ కథలో నీతేమిటంటే, మనం ఎప్పుడూ ఇతరులను మోసం చేయకూడదు. ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగానక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది. చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ. తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒక చోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది.
మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ. అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది
అంటూ పకపకా నవ్వింది సింహం. మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది. నక్క ఉపాయం. ఒక అడవిలో కొన్ని తేనెటీగలు ఉండేవి. ఆ తేనెటీగలన్నీ ఎంతో కష్టపడి అడవంతా తిరిగి తేనెను సేకరించేవి. అవి పోగు చేసిన తేనెనంతటినీ ఎలుగుబంటి ఒకటి ఎప్పటికప్పుడు తాగేస్తూ ఉండేది. అయితే ఎలుగుబంటి చేష్టలను చూసి బాధపడడం తప్ప తేనెటీగలు ఏమీ చేయలేకపోయేవి. ఒకరోజు తేనెటీగలు తమ బాధనంతా తెలివిగల నక్కమామకు చెప్పుకొని విలపించాయి. ఎలాగైనా సరే ఆ ఎలుగు బాధను తప్పించమని దానిని వేడుకున్నాయి. అప్పుడే నక్కకు ఒక ఉపాయం తట్టింది. సరే అయితే ఆ ఎలుగుబంటి బాధ మీకు లేకుండా చేస్తాను. కానీ దానివల్ల నాకేంటి లాభం అని అడిగింది.
నీకు కావలసినంత తేనె ఇస్తాము
అంది తేనెటీగల నాయకురాలు. తీయటి మాట వినగానే నోరూరి సరేనంది నక్క. నక్క బాగా ఆలోచించి తేనెటీగలతో, తేనె తుట్టెను సింహం గుహ దగ్గర దాచిపెట్టండి, ఆ దరిదాపులకు ఎలుగుబంటి రాదు అని సలహా ఇచ్చింది. అవి అలాగే చేశాయి. తరువాత ఎలుగుబంటి ఎంత వెతికినా తేనెతుట్టే కనిపించలేదు. అలా తేనెటీగలకు ఎలుగుబంటి బెడద తప్పింది. అయితే తేనెటీగలు నక్కకు ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోలేదు. అయినా కూడా ఆశ చావని నక్క తేనెటీగలను నిలదీసింది. అయితే అవి చేసిన మేలును మరిచి కాదు పొమ్మన్నాయి. దీంతో కోపం తెచ్చుకున్న నక్క సరాసరి ఎలుగుబంటి దగ్గరకు వెళ్లి తేనె తుట్టె సంగతి చెప్పేసింది. మృగరాజు గుహ దగ్గర లేని సమయం చూసి నీకు చెబుతాను. నీవు వచ్చి నెమ్మదిగా తేనె తాగి వెళ్ళిపో అని సలహా కూడా ఇచ్చింది. నక్క చెప్పిన సమయానికి మళ్లీ ఎలుగుబంటి వచ్చి తేనెను తాగేయడం మొదలుపెట్టింది.
తేనెటీగల బాధలు మళ్లీ మొదలుకొచ్చాయి. దాంతో చేసేదేం లేక తేనెటీగలు నక్కను కలిసి తమను క్షమించమని, ఎలాగైనా తమను కాపాడమని వేడుకున్నాయి.
ఈసారి నీకు తప్పనిసరిగా తేనెతో విందుని ఇస్తాం, మమ్మల్ని నమ్ము
అంది తేనెటీగల నాయకురాలు. పథకం ప్రకారం నక్క ఎలుగుబంటి దగ్గరకు వెళ్లి, ఎలుగుబంటి మామ, నీ గురించి మృగరాజుకి అంతా తెలిసిపోయింది. తన అనుమతి లేకుండా నువ్వు గుహ దగ్గరకు వచ్చినందుకు అది కోపంతో రగిలిపోతుంది. సింహానికి చిక్కావో నీ పని అంతే అంటూ భయపెట్టింది. ఆ మాటను వినగానే ఎలుగుబంటి వెన్నులో వణుకు మొదలైంది. ప్రాణం అనేది ఉంటే తేనెను మరెప్పుడైనా తాగవచ్చని ఆ అడవిలోంచి పారిపోయింది. అలా ఎలుగుబంటి బాధ తప్పడంతో తేనెటీగలన్నీ ఎంతో సంతోషించాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నక్కకు తేనెతో మంచి విందును ఇచ్చాయి. కుంటి గాడిద. కృష్ణాపురం అనే ఊర్లో ఓ బట్టల వ్యాపారి ఉండేవాడు. అతడి దగ్గర గాడిద ఒకటి ఉండేది. అతడు రోజు ఆ గాడిద మీద బట్టల మూటలను వేసుకుని వెళ్లి ఊరూరా తిరిగి అమ్మేవాడు. ఆ గాడిద కూడా ఎంత బరువునైనా మోసేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడడం వలన లాభాలు బాగా వచ్చేవి. తన వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న ఆ గాడిదంటే అతడికి చాలా ఇష్టం. అందుకనే దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఓసారి వ్యాపారి పెద్ద మొత్తంలో బట్టల కొనుగోలు నిమిత్తం పొరుగు దేశం వెళ్లవలసిన పని పడింది. ఆ సమయంలో ఊరూరా తిరిగి బట్టలు అమ్మడానికి ఆ గాడిద బాగోగులు చూసేందుకు ఒక పనివాడిని నియమించాడు. దాని పూర్తి బాధ్యతలు అతనికి అప్పగించి పొరుగు దేశం వెళ్లిపోయాడు వ్యాపారి. కొంతకాలానికి తిరిగి వచ్చిన ఆ వ్యాపారి తన గాడిద కుంటుతూ నడవడం గమనించాడు. తను ఎంతో ఇష్టంగా చూసుకునే గాడిద అలా కుంటుతూ కుంటుతూ నడవడాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. పనివాడిని అడిగినా ఆ విషయం గురించి తనకు ఏమీ తెలియదన్నాడు. తరువాత ఆ వ్యాపారి ఆ గాడిదను ఎంతోమంది వైద్యులకు చూపించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. గాడిదను చూసిన ఏ వైద్యుడు అదెందుకలా కుంటుతుందో కారణం కనిపెట్టలేకపోయారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. మహాజ్ఞాని అయిన సాధువు తన గాడిద ఎందుకు కుంటుతుందో చెబుతాడని నమ్మిన ఆ వ్యాపారి అతడి వద్దకు గాడిదతో సహా వెళ్ళాడు. విషయమంతా విన్న ఆ సాధువు,
ఈ గాడిద ఆలనా పాలనా చూసుకునేవాడిని ఇక్కడికి తీసుకురండి
అన్నాడు. వెంటనే వ్యాపారి అతడిని రప్పించాడు. పనివాడు వస్తుండగా చూసిన సాధువు,
నాయనా, నీ గాడిదకి ఈ కుంటితనం ఏదో జబ్బు వల్ల వచ్చింది కాదు. అదిగో అతన్ని చూసావా? అతను కుంటివాడు. రోజు తనతో ఉండే వ్యక్తిని ఇది అనుకరించడం వల్లనే ఆ కుంటితనం వచ్చింది
అంటూ వివరించాడు.
నిత్యం మనతో ఉండేవారి ప్రభావం మనపై ఎక్కువగా ఉంటుంది. నీ గాడిద కుంటితనం మానాలంటే దాన్ని చూసుకునే వ్యక్తిని కూడా మార్చాల్సిందే
అని తేల్చి చెప్పాడు సాధువు. అంతా విన్న వ్యాపారి వెంటనే పనివాడికి మరో బాధ్యత అప్పగించి ఆ గాడిదపై బట్టలు వేసుకుని ఇంటింటికి తిరుగుతూ తనే అమ్మసాగాడు. కొంతకాలానికి ఆ గాడిద యజమానిని అనుకరించి మామూలుగా నడవడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉండేవారి ప్రభావం మనపై తప్పనిసరిగా పడుతుంది.